ఈ ఛానల్ చూస్తున్నందుకు నమస్కారం. ఈ ఈరోజు వీడియో లో మెల్టింగ్ ఐరన్, అలాగే magnetless low melting white iron తయారీ. ఇది మామూలు ఐరన్ చెక్కులు. చెక్కులు అంటే ఇది ఒక రకమైన స్ప్రింగుల్లో ఉంటాయి. ఇవి ఐరన్ యొక్క పౌడరు. ఈ పౌడర్ని ఇవాళ మెడిసిన్ వేసి దీన్ని లో మెల్టింగ్ తీసుకొస్తాం అనమాట. అంటే దాదాపుగా వెండి టెంపరేచరు కాపర్కి వెండికి మధ్యలో కరిగేలాగా తీసుకొస్తాము. ఇది తెల్లగా ఉంటుంది, ఇందులో నుంచి రస్ట్ రాదు. అలాగే ఇది మనకి వచ్చేసి మ్యాగ్నెట్ పట్టదు. సో ఈరోజు మ్యాగ్నెట్లెస్ ఐరన్, ఎందుకంటే రసవాదంలో మ్యాగ్నెట్లెస్ ఐరన్ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. యాక్చువల్గా ఇనుములో చాలా రకాలైనటువంటి మలినాలు ఉంటాయి. ఇనాన్ని రసవాద పరంగా మనం వాడుకోవాలంటే ఫస్ట్ అందులో హీటింగ్ ఇచ్చే గట్టిగా ఇనుమును ఇనపరజను కరిగించినప్పుడు మనకి స్పార్క్స్ వస్తాయి అందులోంచి. అంటే స్పార్క్స్ రూపంలో ఇనుము వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆక్సైడ్ అవుతూ ఉంటుంది, అది కట్టాలి. రెండవది తెల్లగా ఉండాలి, అది ఆక్సైడ్ అవ్వకూడదు, బయట రస్ట్ రాకూడదు. మూడవది వచ్చేసి ఈ ది లో మెల్టింగ్ రావాలి. నాలుగవది వచ్చేసి మనకి ఈ మ్యాగ్నెట్లెస్ అవ్వాలి. సో ఇవన్నీ కూడా అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఈ వీడియోలో ఎంతవరకు అంటే ఇనుము తెల్లగా అవుతుంది, స్టీల్ లాగా, అంటే రస్ట్ ప్రూఫ్ అవుతుంది, ఇంకా దానికి రస్ట్ పట్టదు. రెండోది మెత్తగా అది వైట్గా అవుతుంది. రెండోది ఏంటంటే మ్యాగ్నెట్ పట్టదు. మూడవది ఏంటంటే అది హీట్ చేసినప్పుడు మనకి మతాబులాగా దాంట్లో నుంచి రావు. సో ఈ మూడు లక్షణాలు వచ్చినాయి. ఈ వీడియో ఫస్ట్ పార్ట్ ఇది. సెకండ్ థర్డ్ పార్ట్లో దీని విషయాలు ఇంకా మీకు వివరం చేస్తాను. సో దీన్ని ఈ ఇనుముని ఏం చేయాలా, ఈ స్టేజ్కి అందరూ చాలామంది తీసుకొస్తారు. అయితే దీని తర్వాత ఏం చేయాలా, దీని తర్వాత ఏం చేయాలో చాలామందికి తెలియదు అనమాట. formula కావాలంటే తీసుకోండి, ఎవరన్నా కొత్త వాళ్ళు, ఇంకా అనుభవం లేని వాళ్ళు, చిన్నవాళ్ళు వీళ్ళు. ఈ ఐరన్ని మనం ఎందుకు వాడతామంటే జనరల్గా ఈ ఐరన్ని కొంచెం ముందుకు తీసుకుపోయి మనకి ఎవరికైతే టచ్ రాదో ఆ టచ్ కోసం ఈ ఐరన్ని వేస్తే టచ్ వస్తుంది. ఈ ఐరన్లో టచ్ కావాలంటే మనం ఏదైనా బీజయోగాలు, జోడి యోగాలు, లేకపోతే మనం ఏదైనా యాసిడ్ ప్రూఫ్ మెటల్స్ చేసుకున్నప్పుడు కంప్యూటర్ టచ్ రాకపోతే ఈ ఐరన్ వేస్తే కంప్యూటర్ టచ్ వస్తుంది. ఇదే కాకుండా ఇంకా దీనికి చాలా ఉపకారాలు ఉన్నాయి. అంటే ఐరన్ని ఏ రకమైన ఉపకారాలు ఉన్నాయి చాలామంది తెలియదు. ఇది చూడండి, ఇప్పుడు ఐరన్ మనం లో టెంపరేచర్కి వచ్చింది. దీన్ని తీసుకొని మనం ఇప్పుడు ఇందులో చాలా వరకు మనం వాడిన వెలిగారం లాంటివి ఉంటాయి, ఇదంతా కూడా తీసేయాలి. తీసేస్తే మనకి ఫైవ్ గ్రామ్స్ ఐరన్ మనకి కట్టినటువంటి ఐరన్ వస్తుంది, తెల్లగా ఉంటుంది మనకి. ఇది ఇక్కడ వరకే వీడియో చూపిస్తున్నాను. తెల్లగా వస్తుంది అంటే రస్ట్ ప్రూఫ్ అనమాట, తుప్పట్ట దానికి, తెల్లగా స్టీల్లో మారుతుంది, లో మెల్టింగ్కి వస్తుంది టెంపరేచరు, అదేవిధంగా మ్యాగ్నెట్ పట్టదు. ఈ మూడు లక్షణాల వరకు ఈ వీడియో. ఇంకా చాలా లక్షణాలు దీనికి తీవాల్సి ఉంది. ఇక దీని తర్వాత ఏం చేసుకుంటారు అనేది ఆలోచించండి. ఇంకా ముందు ముందు కూడా ఈ ఐరన్ మీద కొద్ది వీడియోలు పెట్టాలనుకుంటున్నాను, పెడతాను. బట్ జాగ్రత్తగా గమనించండి. ఫార్ములా కావాలంటే ఎవరన్నా కొత్త వాళ్ళు ఐరన్ మీద పని చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే ఇనుము లేనిదే వాదం లేదు. ఈ ఇనుము వేయిందే మనకి రాగి యాసిడ్ ప్రూఫ్ అవ్వదు, వెండి యాసిడ్ ప్రూఫ్ అవ్వదు. ఈ ఇనుము వేస్తేనే రాగి కానీ వెండి కానీ యాసిడ్ ప్రూఫ్ అవుతుంది. దాని తర్వాత రసపాషాణాలు దానికి ఎక్కించుకుని మట్టి దింపుకుంటే మనకి మనకు కావాల్సిన విషయం వస్తుంది. ఓకే, మనకు కావాల్సిన వస్తువు మనకి లభించడానికి ఇనుము కావాలి. ఇనుము లేనిదే మనం ఏం చేయలేము. ఓకే, అలాగే ఇప్పుడు ఈ ఇనుముని పరిపూర్ణమైన సంస్కారం చేయొచ్చు. ఎవరికైనా ఫార్ములా కావాలంటే కొత్త వాళ్ళు ఇనుముని మ్యాగ్నెట్లెస్లో మెల్టింగ్ తెల్లగా చేసుకోవాలనుకుంటే ఫార్ములా కాస్ట్కి పే చేసి తీసుకోవచ్చు, కాంటాక్ట్ చేయండి. అంటే అనేక రకాలుగా చాలామంది చేస్తారు, కానీ అన్నీ సూట్ కావు. వాదానికి కొన్ని సూటే అవుతాయి, అన్నీ సూట్ అవ్వవు. ఈ విషయం గమనించండి. రసవాదానికి ఉపయోగించేవి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇది ఈ వీటిని శుద్ధి చేసి ఇప్పుడు గీటు పెట్టి యాసిడ్ వేస్తాను. మనకి ఇనుము గీటుకి నిలబడాలని ఏం లేదు. ముందు ముందు యాసిడ్ ప్రూఫ్ ఐరన్ కూడా పెడతాను. ఎందుకంటే నైట్రిక్లో వేసి వండినా కూడా ఇనుము కరగకుండా, నైట్రిక్లో కరగకుండా ప్రూఫ్ ఉండేటువంటి ఇనుము కూడా తయారు చేసి పెడతాను తొందరలో వీడియో. ముందుని అన్ని రకాలైనటువంటి ఫార్ములాలు పెడతాను. కాస్ట్కి పే చేసుకుని ఫార్ములా తీసుకొని చేసుకోండి. అనుభవం లేని వాళ్ళు చేసుకోవద్దు. అనుభవం లేని వాళ్ళు ఒకసారి మా కాంటాక్ట్ చేసి ఫార్ములా చూసుకొని చేసుకోండి. Magnetless low melting white iron లేకుండా వాదము పూర్తి కాదు. మీరు ఏం తయారు చేసుకోవాలనుకున్నా మీ రసవాదమే చివరికి మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయాలంటే మనకి ఇనుము కావాలా. గమనించండి, ఇనుము లేనిదే వాదం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇనుము లేనిదే మనిషి కూడా లేడు, జంతువులు కూడా లేవు. ఎందుకంటే ప్రతి జంతువు రక్తంలో, ప్రతి మనిషి బ్లడ్లోనూ కూడా ఐరన్ ఉంటుంది. ఈ ఐరన్నే మనం పీల్చిన గాలిలో ఆక్సిజన్ని సెల్స్ అంటే మన కణాలకు తీసుకెళ్ళిపోయి బతికిస్తుంది ఆ కణాలని. ఆ కణాలు బతికితేనే మనం బతుకుతాం. మనము అంటే అనేక కోట్ల కణాల సముదాయం. ఈ కణాలు జీవించి ఉండాలి. జీవించి ఉండాలంటే ఇనుము ఆక్సిజన్ని క్యారీ చేస్తుంది. ఇనుము లేనిదే మనకి ఆక్సిజన్ క్యారీ చేసే శక్తి దేనికి లేదు, ఒక ఇనుముకు మాత్రమే ఉంది. కాబట్టి బ్లడ్లో ఎర్రగా ఎందుకు ఉంటుందంటే హెమోగ్లోబిన్లో ఇనుము ఉంటుంది కాబట్టి ఉంటుంది. అందుచేత ఇనుము లేనిదే మనిషి లేదు, జీవం లేదు. అలాగే మన వెండి, రాగి వీటికి కూడా ఇనుము పడకపోతే, ఇనుము రాకపోతే అది ఏదైనా ఇనుము కానివ్వండి, ఇనుము లేకపోతే పని కాదు. అంటే అభ్రకసత్వంలో ఇనుమైనా కానివ్వండి, బయట ఇనుమైనా కానివ్వండి, లేకపోతే మూలికల్లోంచి ఇనుమైనా కానివ్వండి, మీరు ఏ రకమైన ఇనుమైనా ఒక ఇనుము అనేది పాదరసంతో కలిసి ఇనుము లోహాలోకి వెళ్తే లోహాలు పండుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే పచ్చి ఇనుము పనికిరాదు. నేను కట్టు కట్టి ఈ రకంగా ఇనుమును శుద్ధి చేసుకున్నది పనిచేస్తుంది. ఈ రకంగా ఇనుమును శుద్ధి చేసుకుంటే చాలా చాలా లాభాలు ఉంటాయి, చాలా రకాలైనటువంటి ఉంటాయి. మ్యాగ్నెట్ పోయించండి, ఇప్పుడు మ్యాగ్నెట్ పడతలే ఇనుముకి. కరెక్ట్గా ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది ఇది, మనం ఎంత పెట్టాం అంత ఉంటుంది, మ్యాగ్నెట్ పట్టదు. గీటు కూడా తెల్లగా పడుతుంది, తెల్లగా ఉంటుంది గీటు. ఇంక ఇందులో ఏ రకమైన తుప్పు రావటం గాలిలో పెడితే, లేకపోతే ఇంకోటి రావటం అది ఏమి ఉండవు. ఎన్నాళ్ళైనా గాలిలో తెల్లగా అలాగా ఉంటుంది, తుప్పు రాదు ఇంకా. ఓకే, మీకు మీరుగా ఫార్ములాలు చేసుకోవటం కష్టం కాబట్టి ఎవరన్నా కావాలంటే కాంటాక్ట్ చేసి ఫీజు కట్టి ఫార్ములా కాస్ట్ పే చేసి చేసుకోండి.